దేవుడు లైఫ్లో సక్సెస్ ఊరకే ఇవ్వడు. చేసే పనిని చెప్పండి నిలకడగా చేయాలి. మీకు మాట చెప్తున్నాను వినండి. కష్టపడితే కానీ జాబు రాదన్న సంగతి మనకు తెలుసా తెలియదా? ఇప్పుడు రివర్స్ చెప్పండి, కష్టపడతామా? కానీ మనకేం వచ్చేయాలి? నీ బొంద వస్తుంది జాబు. కష్టపడితే కానీ జాబు రాదని మనం తెలిసినప్పుడు మరి నువ్వు కష్టపడకుండా నీకు జాబు దేవుడు ఇచ్చేయమంటే ఎలా ఇచ్చేస్తాడు? చదువుకోకపోతే జీవితం ఉండదని మనకు తెలుసా తెలియదా? కానీ చదవం, కానీ జీవితం మాత్రం బాగుండాలి. ఎలా ఇచ్చేస్తాడు జీవితం అడుగుతున్నాను నేను. యంగ్స్టర్స్ మిమ్మల్ని అడుగుతున్నాను, ఆడపిల్లలు మగపిల్లలు మీ అందరిని అడుగుతున్నాను, కష్టపడకుండా దేవుడు ఎలా ఇస్తాడు? ముందు నువ్వు కష్టపడు, నువ్వు కాళ్ళు కదుపు, నువ్వు చేతులు కదుపు, నువ్వు వల్లంచు, ముందు నువ్వు ఏదో ఒకటి చేయి. ఆయన ఏదో ఒక క్రియ జరిగించాలంటే ముందు నువ్వు క్రియ చేయాలిగా. ఊరకే దేవుడు ఆకాశం నుంచి ఇలా చెయ్యి వచ్చేసి ఇలా ఏదో సముద్రాన్ని వేరు చేసినట్టు ఎర్ర సముద్రాన్ని వేరు చేసి నువ్వు వస్తుంటే దేవుడు సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి అంటాడు అనుకుంటున్నావా? కష్టపడాలి. కష్టపడకపోతే ఉద్యోగం రాదు, కష్టపడి చదవకపోతే భవిష్యత్తు బాగోదు, కష్టపడకపోతే దేవుడు కూడా నిన్ను దీవించి ఏమి ఎరగదీయడు. నువ్వు కష్టపడాలి. రూతమ్మ నిలకడగుండి కష్టపడుతుంది. ఎంత నిలకడగుందంటే ఆమె చేసే పనిని ఫోకస్ని ఎక్కడికి మార్చదట. ఆ పెద్ద ఆయన ఉన్నాడు బోయాజ్ గారు, అమ్మా నీ గురించి నేను మంచి సాక్షి విన్నాను, నువ్వు వెనకాల పొలంలో ఈ పరగలన్నీ ఏరుకుంటున్నావు, నీ గురించి నేను విన్న తర్వాత నాకు అర్థమైంది. నువ్వేం చేస్తావంటే నువ్వు పరిగేరుకోవడమే కాదు, నిన్ను ఒక సలహా అడుగుతున్నాను, నీకు పని అప్పగిస్తున్నాను, నువ్వేం చేస్తావంటే ఒక పక్క పరగేరుకో, మరో పక్క ఈ పనులు పని ఎలా చేస్తున్నారో కూడా నువ్వు చూడండి. ఇప్పుడు రెండు పనులు నిలకడగా చేస్తుందంటే అది కదా అమ్మాయి అంటే. ఆ పని చేస్తుంది చెప్పండి, ఈ పని చేస్తుంది. మనం ఈ పని చేస్తే ఆ పని గాలికిపోద్ది, ఆ పని చేస్తే ఈ పని గాలికిపోద్ది. అందుకే మధ్యలో డ్రైనేజీలో పోతారు. మళ్ళీ చెప్తారు రెండూ చేయాలి. అమ్మ ఎంత బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తుంది చూడండి, తన టైం టేబుల్ని ఎంత చక్కగా మెయింటైన్ చేస్తుందో చూడండి. అన్నీ కరెక్ట్గా జరిగిస్తుంది, కష్టపడుతుంది, పని చేస్తుంది, తన యజమాని చెప్పిన మాటలు కూడా గౌరవిస్తుంది, నిలకడగా పనిచేస్తుంది. సాయంత్రానికి పదమూడు కేజీలు ఆ గోధుమలు ఏరేసిందంట. రోజుకు పదమూడు కేజీలు ఏరితే నెలంతా ఏరితే ఎంత సంపాదిస్తుంది చెప్పండి? సెటిల్ అయిపోద్ది నెలలో. మళ్ళీ చెప్తున్నా, రోజుకు పదమూడు కేజీలు ఏరితే నెలంతా ఏరితే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి మళ్ళీ సీజన్ అయ్యే వరకు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి ఉందా? అది కష్టపడితే అలా కష్టపడాలి, గుర్తుపెట్టుకోండి.